అమ్మ, ఏం చేస్తున్నావు?
బుడంకాయ పచ్చడి పెడుతున్నా.
బుడంకాయ పచ్చడి పెడుతున్నావు.
నల్లాలు వేసుకొని అట్లే చేను కాడ కూర్చొని బుడంకాయ పచ్చడి పెడుతున్నా.
ఇంకా బుడ్డసేనుకి అయితే నల్లాలు వేస్తున్నాము. ఇంకా అట్లే నల్లాలు వేసుకుంటే మా అమ్మ ఉండి బుడంకాయ పచ్చడి పెడతా అంటే ఇక నేను చిలకలకు తీసుకొని వచ్చిన అన్ని. ఇంకా మా అమ్మ చేయకుంటే అయితే పెట్టిస్తున్నా. బుడంకాయలు మా వరిసేల ఒరాల పొడుగున్నాయంట, అన్ని తెంపుకొచ్చింది. బుడంకాయ పచ్చడి పెడుతుందా బిడ్డ అంటే వచ్చిన. ఇప్పుడు అయితే ఎల్లిపాయలు అయితే గిల్లుతుంది మా అమ్మ. చిట్టి బుడంకాయలు బాగుంటుంది పచ్చడి.
మంచిగా రుచి బాగుంటుంది.
ఇప్పుడైతే ఎల్లిపాయలు అయితే గిల్లుతుంది. ఇప్పుడే వచ్చినాం చిలకలకు. ఇంకా మా అమ్మ నేను వచ్చే వరకే వచ్చింది, నేనైతే ఇప్పుడే వచ్చిన. ఎల్లిపాయ గిల్లంగా తాలింపు వేసుకోవాలి, గింజలు తీయాలి కదా కట్ చేసి.
గింజలు తీసి ఆరబెడితే మంచిగా ఉంటుంది.
గింజలు తీసి ఆరబెట్టాలి. ఎల్లిపాయలు ఎన్ని వస్తే అంత కమ్మ ఉంటుందా?
వెనకటోళ్ళ పచ్చడా, ఇప్పటోళ్ళ పచ్చడి కాదు. వెనకటికి గట్ట వేసుకునేది మేము, మంచిగా వేసుకొని తినేది. రుచి బాగా కొట్టేది.
అమ్మమ్మ బాగా పెట్టేది కదా.
అమ్మమ్మ సూపర్ పెట్టేది.
ఆయన ముడక బాగా పెట్టేది పచ్చళ్ళు. మొత్తంగా చిలక పల్లి సేను, వరిసేను, అలాగే మక్క సేను, ఆందెం సేను, జొన్న సేను, సద్దలు అన్నీ పండించేది అన్నట్టు. కూరగాయలు కంగా చిలకల్ని అసలు ఏడ కొనకపోయేది. మాకు మామిడి చెట్లు, చింత చెట్లు, ఇప్ప చెట్లు అన్నీ ప్రతీది ఉంటుండే చిలక నిండా. ఇప్పుడు నీడ వస్తుంది, పంటలు వంతలేవని అన్నీ తీసేసిర్రు చెట్లు. కానీ ప్రతి ఒక్క చెట్టు ఉంటుండే చిలకల మొత్తం.
ఇంకా చెట్టు పూత వస్తుంది.
మామిడి చెట్టుగా ఎండాకాలంలో కాస్తాయి.
మామిడి చెట్టు పూత.
ఇంకా చిలక దగ్గర ఉంటుంది మాది ఊరెంకనే మా చిలక. ఎప్పుడుగా చిలకలనే ఉంటారు ఎక్కువ శాతం. అగో మా చింటూ మా నాన్న ఆడ నల్లాలు వేస్తారు బుడ్డ శనుకు. ఎవరి దగ్గర నేర్చుకున్నావా ఇట్లా పచ్చళ్ళు పెట్టడం?
నేనే నేర్చుకున్నా, మా అమ్మ పెట్టేది.
పచ్చడి అయితే మక్కుతా ఉంటే కరకర అంటే బుడంకాయ పచ్చళ్ళు టేస్ట్ కం బాగుంటుంది. ఈలపీట మంచిగా ఎగుతుందామా? చెట్ల నీడ లేదు ఈడగా, చిన్న చింత చెట్టు మొలిచింది. ఈడనే కొంచెం నీడ ఉందని ఈడనే కూర్చొని చేస్తున్నాం పచ్చడి అయితే. మా అమ్మ అన్ని పనులు చేస్తుంది, కరిగెట్టు దున్నుతుంది, నాగలి, వరిసెన, అన్ని పనులు, చిలకల పనులు అన్నీ చేస్తుంది. మా నాన్నతో పాటు చేస్తుంది పని మొత్తం. గుంటక కొడుతుంది పత్తి సేలకు. నేను ఎప్పుడో ఒకసారి కనబడతా వీడియోలో, ఎందుకంటే వీడియో తీసేది నేనే. మా నాయన అయితే పైపులు వేస్తుండు.
మా అమ్మ వెనక ఉన్నది మొత్తం పల్లి సేనే, మొత్తం పల్లి సేను వేసిర్రు. అక్కడ సైడ్ మొత్తం మక్క సేను. ఈ పత్తి ఉడకంగా అయిపోయింది. పత్తి ఏం వేస్తారా ఇలా? కలంగిరి వేస్తారు. కలంగిరి తోట వేస్తారంట ఈ మొత్తం. బుడంకాయలు అయితే మా అమ్మ అయితే కట్ చేసింది. ఇప్పుడైతే ఎండకెట్టింది కొద్దిసేపు. పొయ్యిరాలు అయితే పెట్టింది మా అమ్మ. పొయ్యిరాలు అయితే నీళ్ళు చల్లి కుంకుమ పసుపు పెట్టి వంట అయితే స్టార్ట్ చేస్తుంది. పొయ్యిరాలు పెట్టి ఇట్లా నీళ్ళు చల్లి మంచిగా కుంకుమ పసుపుతో అయితే బొట్లు పెట్టింది. 100 ఏళ్ళ చింత చెట్టు అని వీడియో తీసిన, మా తాత నాటింది, అది తీసేసిర్రు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ అయితే దోసకాయ పచ్చడి అయితే పెడుతుంది. ఫస్ట్ అయితే దోసకాయలు అన్నీ కట్ చేసి పెట్టేసింది. అన్నీ తయారుగా పెట్టుకొని ఇప్పుడైతే రాళ్ళు పెట్టి పొయ్యి అయితే ముట్టిస్తుంది. మా వెనక ఉన్నది అయితే మొత్తం పల్లి సేనే. ఇక్కడైతే మొత్తం మక్కలు వేస్తారు, కలంగిరి తోట ఇట్లా వేస్తారు. ఇక్కడ గట్టు మీద అయితే వేస్తున్నారు. పొయ్యి అంటు పెట్టింది. ఇప్పుడైతే దోసకాయ పచ్చడికి అయితే తాలింపు అయితే పెడుతుంది. మా బావి దగ్గర ఇంకా పచ్చని వాతావరణం మంచిగా అనిపిస్తుంది. ఇంటి దగ్గర కంటే ఇట్లా బావి దగ్గర మంచిగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం దగ్గరికి ఎట్లా? నూనె వేడైంది, ఆవాలు అయితే వేస్తుంది, జీలకర్ర వేస్తుంది. ఇప్పుడు
శనగపప్పు, మినపప్పు.
శనగపప్పు, మినపప్పు వేస్తుంది. ఎల్లిపాయలు అయితే వేస్తుంది మా అమ్మ. దింపుతావా, అట్లే ఉంచుతావా?
కొంచెం వేడి అయినాక.
ఎల్లిపాయలు అయితే నూనెలో అయితే మంచిగా మగ్గుతున్నాయి. తాలింపు అయితే నూనె కొద్దిగా చల్లారిన తర్వాత కారం పొడి వేస్తావు కదా, కొంచెం పసుపు అయితే వేస్తుంది. కొన్ని పచ్చి ఎల్లిపాయలు కంగా వేస్తాం. కారం పొడి అయితే వేస్తుంది. కొన్ని ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలే, అందులోనే కొంచెం కారం పొడి వేస్తుంది సరిపడా. మా అమ్మ అందాజ చొప్పున వేస్తుంది ఏవైనా. సాల్ట్ ఉడకంగా వేస్తుంది. మినపప్పు, కొంచెం శనగపప్పు అయితే పచ్చిది వేస్తుంది కడిగి.
కొంచెం పచ్చి జీలకర్ర.
కొంచెం అయితే జీలకర్ర అయితే వేస్తుంది. అంటే ఏంపకుండా పచ్చి జీలకర్రనే వేస్తుంది. బుడంకాయ ముక్కలు అయితే మంచిగా ఎండకెట్టింది, కొద్దిగా వాటర్ అంతా గుంజుకున్నాయి. ఇప్పుడైతే కారం పొడి వేసి కలుపుతుంది మొత్తం బుడంకాయ ముక్కలను అయితే. ఊకే మర్చిపోతున్నా, బుడంకాయలు అంటారంటే చిట్టి బుడంకాయలు, నేనేమో దోసకాయలు అంటున్నా ఒకటి. బుడ్డ సేలల్లో, ఆనంద సేలల్లో ఇట్లా ఎక్కువ వస్తాయి. బియ్యం కడగనీకైతే బావి దగ్గరికి అయితే పోతున్నాం. ఇంకా బావిలో వస్తుంది ఇట్లా మోటారు. ఇంటి దగ్గర ఉంటుంది బోరు, ఇంటి దగ్గర నుంచి ఇట్లా బావిలో వస్తుంది. బావి నిండా నీళ్ళే ఉంటాయి ఎప్పుడు. మొత్తం బావి చుట్టూ చెట్లు మొలిచినాయి కదా, కనబడతలేదు. ఎప్పుడు కరెంటు ఎంతసేపు ఉంటే అంతసేపు పోస్తూనే ఉంటుంది కదా బోరు. మా అమ్మకి ఈత ఉడకంగా వస్తుంది, నాకైతే ఈత రాదు, ఏం రాదు. చిన్నప్పుడు మా నాన్న నేర్పిస్తా అంటే నేను ఇక ఏడ్చుకుంటూ ఉరికేదాన్ని. బావిలకు మంచిగా బెండు కట్టి తోలుకపోతే మా నాన్న అట్లు పోయింది చూసి మెట్లెక్కి పైనకి వచ్చేదాన్ని. అసలు ఈత ఉడక నేర్చుకోలే. మా చెల్లెకి వచ్చేది ఈత.
అన్నం అయితే పొయ్యి మీద పెట్టింది, గాలికే మంచిగా పొయ్యి మండుతుంది. ఎండినాయి కదా మా కట్టెలు అయితే. మంచిగా మండుతున్నాయి. కట్టెలు ఎక్కువ పెడితే పొయ్యి మంచిగా మండుతుందని ఇక కొన్ని కట్టెలు అయితే వేస్తుంది. పచ్చడి అయితే ఇక మంచిగా డబ్బాలకైతే పెడుతుంది మా అమ్మ. మా ఆయన అయితే ఇక పచ్చళ్ళు ఉంటే ఇక కూరలు ఏం పట్టవు, మంచిగా పచ్చడి వేసుకొని తింటాడు. అన్నం అయింది, వేడి వేడి అన్నం పచ్చడితో పెట్టింది మా అమ్మ. మంచిగా వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని అయితే తింటాం. ఈయన బుడ్డసేలనే కూర్చున్నాం చెట్టు కింద, ఇప్ప చెట్టు కింద. బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. వేడన్నంలా మస్తు అనిపిస్తుంది. చిలకల కూర్చొని తిన్నాం అనుకో ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఫ్యామిలీతో కూర్చొని తింటే.